ప్రభు నామమున మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యము, వాగ్దానము, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ వద్దకు వచ్చును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి మనం ఎంత దగ్గరగా వస్తామో ఆయన తన కృప అంతగా మనకు ప్రత్యక్షపరచుకుంటాడు. ఇల్లు విడిచి వెళ్ళిపోయిన ఆ కుమారుడు మళ్ళీ ఇంటికి వస్తున్నప్పుడు తండ్రి పరిగెత్తుకుని ఎదురు వెళ్ళి ఇంటిలోకి తీసుకుని వచ్చాడు కదా. అలాగే దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. చాలామంది దేవునికి దూరం అవుతూ ఉంటారు ఆధ్యాత్మికంగా. దేవునికి దూరం అవడం వల్ల మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలను కోల్పోతా ఉన్నాం. దేవునికి దూరం అవడం వల్ల దేవుడు మన జీవితాల్లో అనేకమైన ఆశీర్వాదాలు కోల్పోవడానికి కారణమవుతున్నాం. ఎప్పుడైతే మనం దేవునికి దగ్గరగా ఉంటామో దేవుడు మనకు సహాయం చేస్తాడు. నేను మీకు సమీపంగా ఉన్నానంటాడు. అందుకనే ఆయన మనతో ఉన్నప్పుడు, ఆయన సన్నిధి మనతో ఉన్నప్పుడు మనము దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఒకవేళ మనం మనుషులకు దగ్గరగా వెళితే వాళ్ళు మన వల్ల విసుగు చెంది మనల్ని విడిచిపెట్టేయొచ్చేమో, కానీ ప్రభువును ఆశ్రయిస్తే ఆయన మారని ప్రేమతో మనల్ని ఆదరిస్తాడు. మనకు ఇంకా ఇంకా సమీపంగా వస్తాడు, అనేకమైనటువంటి ఆశీర్వాదాలు ఇస్తాడు. కాబట్టి ఇప్పటికైనా దేవునికి దగ్గరగా ఉందాం. అప్పుడు దేవుడు మనతో దగ్గరగా ఉండి మన అవసరతలన్నీ తీరుస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో ఫలించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మహోన్నతుడా మీకు స్తోత్రాలు, మహాపరిశుద్ధుడా మీకు వందనాలు. రాత్రంతా కూడా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మరొక శ్రేష్టమైనటువంటి దినాన్ని మాకు ఇచ్చినందుకు మీ స్తోత్రాలు. వేకువనే లేచి మిమ్మల్ని ఆరాధించే ధన్యత, ప్రార్థన చేసే ధన్యత మాకు అనుగ్రహించినందుకు మీ నామానికి స్తోత్రాలు. ప్రభా, మరలా ఈ ఉదయాన్నే మాతో మీరు మీ వాక్కు ద్వారా మాట్లాడారు. దేవుని యొద్దకు రండి, ఆయన మీ యొద్దకు వస్తాడని చెప్పారు. ప్రభా, మేము చాలామంది మీ దగ్గరికి దూరమైనటువంటి కుటుంబాలు ఎవరైనా ఉంటే, అనేక మంది మీకు దూరమై సమస్యల్లోకి వెళ్ళిపోతుంటే దేవుని దగ్గరికి రావాలి, దేవునితో ఉండాలి, దేవునితో కలిసి జీవించాలన్న ఆలోచన ప్రతి ఒక్కరికి దయచేసి మీరు వారి దగ్గరికి వచ్చే విధంగా వారు జీవించే విధానాన్ని, కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ మీతో, మీ సన్నిధానంలో మీతో కలిసి ముందుకు వెళ్ళడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, ఈ దిన వాతావరణ పరిస్థితులు జ్ఞాపకం చేసుకోండి. భయంకరంగా ఎండలు ఉన్నాయి, మీరే సహాయం చేయండి. ఎగ్జామ్స్ ఉన్నాయి, మీరే సహాయం చేయండి. మా బిడ్డలకు తోడుగా ఉండండి. వివాహ దినాలు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యాలతో, సమస్యలతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. సిలువ ధ్యాన కూడికల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతా కూడా మీ కృపా కటాక్షం ఇచ్చి, మీ సన్నిధి ఇచ్చి మమ్మల్ని నడిపించి సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందుకుంటారని, ఈ దినమంతా దీవెనలతో మమ్మల్ని నింపి మా పాదాలకు రాయి తగలకుండా సహాయం చేస్తారని నమ్ముతూ ఈ ప్రార్థన చేస్తున్నామని అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen.